పోలేదు మరి.
ఈరోజు మేము ఇప్పుడే మేము షాపింగ్కి పోతున్నాం.
రా అట్లా ఒకసారి గంట సేపు అట్లా స్పెండ్ చేసి అన్న మంచిగా స్నాక్స్ తిని.
మేము లులు మాల్కి పోతున్నాం. లులు మాల్కి పోతున్నాం.
ఆ,
అక్కడ కలుద్దాం.
అక్కడ కలుద్దాం.
Bye bye.
ఆ.
Bye bye.
Hi అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట, సండేది. టైం చూసారా, ఫైవ్ మినిట్స్ తక్కువ సిక్స్. అంటే మా నేను టెన్ మినిట్స్ ఫాస్ట్ పెట్టుకుంటానండి, స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి కాకోకుండా ఉంటుంది అని చెప్పేసి. అంటే క్వార్టర్ టు సిక్స్ అనమాట. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి లేచి ఫ్రెష్ అయిపోయి బయలుదేరిపోతున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? వాకింగ్కి. నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, కొంచెం ఏమంటారు వెయిట్ తగ్గాలి, వాకింగ్ అవన్నీ చెయ్యండి అని డాక్టర్ చెప్పారని చెప్పేసి, సరే లేట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయితే చేసేసామన్నమాట. వెళ్తూ ఉంటే నాకు రోడ్ మీద పారిజాతం పూలు అయితే భలే కనిపించాయి అనమాట. ఎంత స్మెల్ వస్తున్నాయో, ఎంత పరిమళ, ఎంత మంచి సువాసన వస్తున్నదో అనమాట. కాకపోతే మరీ వాటర్లో పడిపోయాయి అనమాట. తీసుకుందాం అనుకున్నాను కానీ వాటర్లో పడి మట్టి మట్టి అయిపోయాయి కదా అని చెప్పేసి, అందులో సండే కదా, నేను మండే పూజ చేస్తాను, మళ్ళీ రేపటికంతా పాలిపోతాయిలే, ఎందుకు తీసుకుపోయి వేస్ట్గా నలగొట్టడం అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాను. అరౌండ్ సిక్స్ ట్వంటీకి అలా వచ్చేసాను అనమాట. ఫస్ట్ డే కదండి, కొంచెం బాగా నడుస్తూ ఉంటే కింద నరం పట్టేసింది అనమాట నా కాలు దగ్గర. సో ఎక్కువసేపు అయితే నడవలేకపోయాను. సో చాలే ఫస్ట్ డే మరీ ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు అని చెప్పేసి ఎంతసేపు వీలైతే అంతసేపు అయితే చేసి వచ్చానమాట. తక్కువేం చేయలేదు, ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే నడిచానులేండి. ఇంక ఇంటికి రాగానే నాకు స్వెటర్ అదే జాకెట్ వేసుకొని వెళ్ళాను అనమాట. గోల్డ్ ఇప్పుడు అంతా మళ్ళీ తీ దొంగలు అయ్యి ఉంటారు కదా, అది ఒకటి, కొంచెం చలిగా కూడా ఉందిలే అని చెప్పేసి రెండు విధాల ప్రొటెక్షన్ ఉంటుంది అని చెప్పేసి తీసుకెళ్ళానా. అదంతా వాకింగ్ చేసే లోపల బాగా సఫకేషన్ అయ్యిందనమాట. ఇంక ఇంటికి రాగానే అది తీసేసి కొంచెం సేపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేసుకున్నాను అనమాట. మా వర్కౌట్స్ అనుకోవచ్చులేండి, బేసిక్ వర్కౌట్స్ ఉంటాయి కదా మనకు, తల దగ్గర నుంచి కాళ్ళ దగ్గర వరకు కొంచెం అంతా బాడీ అంతా మూవ్ అయ్యేటట్టు చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అయితే చేసేసుకున్నాను అనమాట. లిటరల్గా చెప్పాలంటే అండి, నాకు వాకింగ్ చేసినప్పుడు కూడా ఇంత చెమటలు పట్టలేదన్నమాట. ఫార్టీ మినిట్స్ వాకింగ్ చేస్తే పట్టలేని చెమటలు నాకు ట్వంటీ మినిట్స్ వర్కౌట్స్ చేస్తేనే బాగా పట్టేసాయి అనమాట. మనకు ఆ వేరియేషన్ తెలుస్తుంది కదా మామూలుగా మన బాడీ ఎంత ఇదయ్యింది అని చెప్పేసేసి. నాకు దీన్ని బట్టి అర్థమైంది, వాకింగ్ తక్కువ చేసినా కొంచెం వర్కింగ్ వర్కౌట్స్ చేస్తే మనకు ఫ్యాట్ బర్న్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అని. ఎప్పుడైనా వాకింగ్కి వీలు కాలేనప్పుడు ఇంట్లోనే హ్యాపీగా వర్కౌట్స్ చేసుకోవచ్చు అని అనిపించింది అనమాట నాకు.
ఇంకా పిల్లలు లేసే లోపల ఇంకా ఇంట్లో పని అంతా చేసేసుకుందాము అని స్టార్ట్ అయితే చేద్దాం అనుకున్నాను. ఇంకా మా వారు కూడా వాకింగ్కి వెళ్ళారులేండి. ఆయన ఫైవ్ థర్టీకే వెళ్ళిపోతారనమాట. Five thirty to six thirty, quarter to సెవెన్కి వచ్చేస్తారు. కాకపోతే నిన్న సండే కాబట్టి ఇంకొంచెం ఎక్కువసేపు అయితే వెళ్తానన్నమాట. నాకైతే ఇంకా లోపల బాగా సఫకేషన్ అయిపోతుంది. సో నేను ఇంకా బయటికి వచ్చేసాను అనమాట, కొంచెం ఫ్రెష్గా ఎయిర్ వస్తుంది అని చెప్పేసి. ఇంకా బయటకు వచ్చేసి ఊరికే నించోవడం ఎందుకు అని చెప్పేసి బాగా ఊడ్చేసి ముగ్గు పెట్టేసేసాను అనమాట. మీరు ఇప్పుడు నా ఫేస్ మీద చూడొచ్చు ఎంత స్వెట్ వస్తుందో అని చెప్పేసి. ఇంట్లో కంటే నాకు బయట కొంచెం మంచిగా అనిపించింది అనమాట. టైం వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఇంక ఇంటి ముందర గుమ్మం అంతా ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా లోపలికి వెళ్ళి బె ఆ దివానా కాటు, సోఫా కవర్స్ అవన్నీ, దివానా కాట్ అయితే చేంజ్ చేయలేదు కానీ సోఫా కవర్స్ అయితే చేంజ్ చేసేసాను అనమాట. So cover sofa covers, bed sheets అవన్నీ చేంజ్ చేసేసి వాషింగ్కి అయితే వేసేసాను. అప్పటికి ఇంకా టైం అయితే ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయిందనమాట. ఇంకా టిఫిన్ కూడా రెడీ చేసేసి తినేస్తున్నాం అనమాట. ఎగ్స్ పెట్టుకున్నానండి, బాయిల్డ్ ఎగ్స్ కంపల్సరీగా తినాలి అని చెప్పారు కాబట్టి బాయిల్డ్ ఎగ్స్ కూడా పెట్టేశాను. కాకపోతే పెట్టుకోవడం మర్చిపోయాను అనమాట. మా వారు గుర్తు చేశారు, ఏంటి ఎగ్స్ పెట్టుకున్నావు కదా పెట్టుకున్నావా అంటే అప్పుడు గుర్తొచ్చేసింది అనమాట. ఆ టై నిన్న ఏదో నానిది కొత్త మూవీ వచ్చిందంటే దాన్ని చూసుకుంటా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామన్నమాట. ఇంకా నేను అంటున్నాను మా వారికి, ఈరోజు ఎయిట్ ఓ క్లాక్ అయ్యింది, చాలా వరకు ఇండ్లలో అసలు లేవని కూడా లే లేసిండరు, నువ్వు అప్పుడే టిఫిన్ కూడా చేసామని చెప్తున్నావు అంటే మా వారు అంటున్నారనమాట, టైంకి తినకనే మనకు లేని రోగాలు అన్నీ వస్తున్నాయి, ఇప్పటి నుంచి పని పక్కకు పెట్టి టైం టు టైం తినేసేయ్ అని చెప్పారనమాట. అది కూడా కరెక్టే అనిపించిందండి, మనకి టైంకి తినకనే లేని రోగాలు అన్నీ వస్తున్నాయి అనిపించింది. సో నేనైతే ఇప్పటి నుంచి కొంచెం టైంకి కూడా తినాలి అనుకున్నాం అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిందా, మేము చిన్న చిన్న పనులన్నీ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి లంచ్ కూడా తినేసాను. బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. సో అంట్లన్నీ తోమేసుకొని ఇంటి ముందర కూడా అంతా క్లీన్ చేసేసుకొని బయలుదేరిపోయామన్నమాట. లిటరల్గా చెప్పాలంటే నాకు తల దూకునే టైం కూడా ఇవ్వలేదు మా వారు. ఎక్కడికి వెళ్తున్నామనేది చెప్తాను. యాక్చువల్గా ఫైవ్ ఓ క్లాక్ బయటికి వెళ్దాము అని అనుకున్నాము. మా వారికి అర్జెంటుగా ఫోన్ చేసి ఫోన్ వచ్చిందనమాట ఆఫీస్ నుంచి, అర్జెంటుగా రావాలి మీరు అని చెప్పేసి ఫోన్ ఫోన్ వచ్చింది. మేమైతే చాలా కోపం అయ్యామన్నమాట. షాపింగ్కి తీసుకెళ్తున్నా తీసుకెళ్తానని చెప్పేసి పొద్దున్నుండి మాకు చెప్పి చెప్పి ఇప్పుడు సడన్గా ఆఫీస్కి వెళ్ళిపోతున్నావు నువ్వు అని చెప్పేసి పిల్లలు నేను కొంచెం కోపంగా మాట్లాడేసరికి మా వారు ఉండేసి సరే వెళ్దాము, నేను మిమ్మల్ని ఆన్ the వేలో దింపేస్తాను, మళ్ళీ తీసుకొని వచ్చేస్తా, వన్ అవరే పని ఉంది, ఆ పని అయిపోయే లోపల మీరు చూసుకోండి అని చెప్పేశారనమాట. లిటరల్గా చెప్పాలంటే నాకు తల దూకునే టైం కూడా ఇవ్వలేదు మా వారు. కార్లో వేసేసుకుందులే ఫస్ట్ రెడీ అయిపోయి రండి అని చెప్పేశారనమాట. ఇంకా ఆన్ the వేలో వెళ్తా వెళ్తా నేనైతే జుట్టు కూడా వేసి అదే క్లిప్ పెట్టేసేసుకున్నాను, కొంచెం హెయిర్ దువ్వేసుకొని. ఇక్కడైతే నాకు ఏ వెళ్ళేటప్పుడు ఏఓసి సెంటర్ మీద నుంచి వెళ్తామండి. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ క్లైమేట్ అయితే కొంచెం నాయిసీగా నాయిసీ తక్కువ ఉంటుంది. చుట్టంతా ఏమంటారు పచ్చగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా వెళ్తా వెళ్తా ఇంకొకరి మా ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట ఆయన, ఆయనను కూడా పిక్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఎందుకంటే మా వారుకి ఆయన వాళ్ళకి ఏదో పని ఉందన్నారనమాట బయటికి. ఇంకా అందులోనే మా వారు కూడా ఆఫీస్కి వెళ్తున్నారు కదా, పిల్లలతో ఇద్దరితో నీకు ఇబ్బంది అవుతుంది, కొంచెం సేపు ఆయన ఉంటారు నీతోన, ఇంక మనం వెళ్తా వెళ్తా పని చూసుకొని వెళ్ళిపోదాము అని చెప్పారు. ఇది అమీ అమీర్పేట అనుకుంటా కదా, అమీర్పేటలో అల్లు అర్జున్ గారిది మూవీ థియేటర్ అంట. మా వారు చూపిస్తున్నారనమాట ఎలా ఉంటాయో రేట్స్ అని అనుకున్నాం, కానీ తెలిసిన వాళ్ళు వెళ్ళారనమాట దేవర మూవీకి. ఎలా ఉన్నాయి టికెట్స్ అంటే రీజనబుల్గానే ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఏమో ఉంది అని చెప్పారనమాట. ఈ హాస్పిటల్ గురించి నేను ఒకటి వీడియో చేస్తానండి రేపు అట్లా. ఎందుకంటే ఇది నేను ఇంత పెద్దగా ఉంది కదా హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ ఏమో అని అనుకున్నాను. కానీ మా వారైతే చెప్పారు ప్రైవేట్ హాస్పిటల్ కాదు అని కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పారు. మా వారు ఇక్కడ టెస్టులు చేయించుకున్నారంట, అది ఎందుకు ఏంటి బయట కంటే చాలా తక్కువకు వచ్చాయి అని అది అని చెప్పారనమాట. ఎందుకు చేయించుకున్నారు ఏంటి ఆ హాస్పిటల్ గురించి అనేది నేను పర్సనల్గా నెక్స్ట్ వీడియోలో పో షేర్ చేస్తాను మీకు. ఇంకా రైతు బజార్కి అయితే వచ్చేసామన్నమాట, కూకట్పల్లి రైతు బజార్కి. ఇంకా ఈ మాల్ దాటమ్మనే లులు మాల్ అని చెప్పారనమాట. ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారనమాట పిల్లలు కూడా. అంటే మనకు యూట్యూబ్లో స్టార్టింగ్లో హల్చల్ హల్చల్ చేస్తారు కదా, ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి. మేము కూడా నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేసుకొని వెళ్ళాను అనమాట ఆ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత. ఇంకా మా వారైతే మమ్మల్ని డ్రాప్ చేసేసి ఆయన వెళ్ళిపోయారు. ఫస్ట్ కింద వచ్చేసి గ్రోసరీస్ ఉంటాయి అన్నమాట ఫస్ట్ ఫ్లోర్లో. యానివర్సరీ సేల్ నడుస్తుంది, ప్రతి దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని పెట్టాడనమాట గ్రోసరీస్లో అయితే. కానీ రేట్స్ అయితే నిజంగా బయట కంటే కొంచెం రేట్స్ ఎక్కువే అనిపించాయి నాకు. ఇంకా పిల్లలకి షాపింగ్ అని వచ్చాం కదా, డ్రెస్సెస్ దగ్గరకు వచ్చేసామన్నమాట. మాల్స్ కూడా ఏం పెద్దగా లేవండి, జస్ట్ మనకు మ్యాక్స్ మ్యాక్స్ రిలయన్స్ ట్రెండ్స్ అవి ఉంటాయి కదా, సేమ్ అలా ఉండే బట్టలే ఆ బట్టలే ఇక్కడ ఉన్నాయి అన్నమాట. కాకపోతే అక్కడికంటే ఇక్కడ కొంచెం రేట్స్ డబల్ పెట్టేసి హాఫ్ రేట్ అని చెప్పేసి అంటున్నారనమాట. నాకు నాట్ వర్తీ అనిపించింది షాపింగ్, బట్టల షాపింగ్ అయితే. ఇక్కడ గ్యాడ్జెట్స్ అయితే చూస్తున్నాం అనమాట. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ఇంకా లాంచ్ అవ్వలేదు కానీ పెట్టారనమాట డిస్ప్లేకి. చూసాము, నిజంగా లిటరల్గా వీడియో క్లారిటీ కానీ పిక్చర్ క్వాలిటీ కానీ చాలా బాగుందన్నమాట. అందుకే ఐఫోన్ అంటే పిల్ల ఎర్రెక్కినట్టు ఎగబడిపోతారేమో జనాలు. ఇంక మన బడ్జెట్ కాదులే అనిపించి పక్కకు పెట్టేసి వచ్చేసామన్నమాట. ఇంకా మా చిన్నామె ఊరికే ఉండదు కదా, టాయ్స్ దగ్గరికి వచ్చామన్నమాట. నాకు కనీసం టాయ్స్ అన్నా కొనిపెట్టవా అనింది లాస్ట్కి క్యూట్ క్యూట్గా. కానీ ఆ టాయ్స్ కూడా థౌజండ్ రూపీస్ పెట్టారండి ఒక్క బొమ్మ.
దానికి హాఫ్ రేట్ పెట్టాడు అనమాట. థౌజండా thousand six hundred to seven hundred పెట్టాడు. దానికి హాఫ్ రేట్ అన్నారనమాట. ఒక చిన్న teddy bear three fifty to four hundred పడుతుంది మనకు. అదే బయట చూస్తేనేమో టూ హండ్రెడ్ లోపల వచ్చేస్తుంది అనుకున్నాము. ఇంక ఇది మా పెద్ద పాపకైతే ఇది నచ్చిందంట మిర్రరు. ఇదైతే సిక్స్ హండ్రెడ్ చు చెప్పి రూపాయి కూడా తగ్గియనన్నాడు అనమాట. ఇంకా సో ఎందుకులే అని చెప్పేసి అక్కడ పెట్టేశాము. లిటరల్గా అక్కడ ఫుడ్ తిన్నాం కానీ ఏది కొనుక్కోలేదండి. నాకు ఎందుకో చాలా ఎక్కువ అనిపించాయి అన్నమాట రేట్స్. అదేదో అంటారు కదా, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు, రే పైన పటారం లోన లోటారం లాగా ఉందన్నమాట. కానీ వాళ్ళు ఇంకా అంత పెద్ద మాల్ మెయింటైన్ చేయాలి కాబట్టి తప్పదేమో అనిపించింది అనమాట. ఇంకా తినేసి మేమైతే బయలుదేరిపోయాము. మా వారు వచ్చేసారనమాట పిక్ చేసుకోవడానికి. పిల్లలైతే నిద్రపోతున్నారండి. పిల్లలు నిద్రపోతున్నారు కదా, ఇంకెట్లా వెళ్తాం లోపలికి, నువ్వు వెళ్ళి ఏదైనా తినేసి నాకు తీసుకోరా అని చెప్పేసాను అనమాట. సరేలే నువ్వు ఇక్కడే ఉండేసు, ఇక్కడే ఉండి నేను లోపలికి వెళ్ళి తినేసి నేను నీకు ఏదైనా తీసుకొని వస్తాను అని చెప్పారు. ఇంకా మా వారైతే డిన్నర్ లైట్గా టిఫిన్ చేసేసి నాకు కొంచెం సాంబార్ రైస్ అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా తిని పడుకోవడమే అనమాట. నాకు అప్పటికే బాగా టైర్డ్ అయిపోయాను పిల్లలతోటి. ఇంకా ఇదేనండి వీడియో అయితే. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే రేపటి వీడియో అయితే చాలా బాగుంటుంది, మీకు యూస్ఫుల్ వీడియో కూడా అవుతుంది అనమాట. ఎవరికి ఎవరైనా అలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. Thank you, bye.